Hi friends, welcome to our channel Aaradhya vlogs four zero five. ఈరోజు అయితే నేను మీతో సండే వ్లాగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకోటి, మన ఛానల్లో అయితే ఎవ్రీ సండే అయితే ఒక లెంతీ వ్లాగ్ అయితే ఫుల్ వీడియో అయితే నేను పెడతాను. నెక్స్ట్ వచ్చేసి మిగతా రోజులంతా షార్ట్స్ పెడతాను. ఎందుకంటే ఫ్రెండ్స్ నాకు కుదరట్లేదు, అందుకే నేను నేను డ్యూటీకి వెళ్తుంటాను అనమాట. సో అందుకని నాకైతే పెట్టి పెట్టడం అయితే వీడియోస్ కుదరట్లేదు. సో అందుకని నేనైతే సండే సండే అనేది మనకి ఫుల్ వ్లాగ్స్ అయితే వస్తాయి. అండ్ మిగతా రోజుల్లో అయితే షార్ట్స్ అయితే పెడతాను. నేను ఎక్కడికి వచ్చానంటే బీచ్కి అయితే వచ్చేసాను. మీలో ఎంతమందికి కొత్త కోడూరు, నెల్లూరు డిస్టిక్లో ఉన్న కొత్త కోడూరు బీచ్ అయితే ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది చాలా ఫేమస్. సో అయితే నేను స్కూటీలో వచ్చానమాట. ముగ్గురం అయితే స్కూటీలో వచ్చాము. మిగతా వాళ్ళైతే మా పిల్లలందరినీ తీసుకొని మా హస్బెండ్ అయితే బైక్లో అయితే వచ్చేసారు. సో బీచ్కి అయితే వచ్చాము. చాలా రష్గా ఉంది. అందరైతే బీచ్కి వచ్చి రిటర్న్ వెళ్తుంటే మేమైతే బీచ్కి వస్తున్నామన్నమాట మునగడానికి. అప్పుడు ఈవినింగ్ వచ్చామన్నమాట. ఎండలో పిల్లల్ని తీసుకురాలేక ఇంకా నేనైతే ఈ టైంలో అయితే తీసుకొస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఫుల్ జనాలు, చేపలు ఇంకా అవి క్రాబ్స్ అంటారు కదా, అవి అన్నీ అమ్ముతున్నారు. ఆమ్లెట్ వేసేయడము, అసలు అవి చూడండి రెడ్డిష్ కలర్లో ఎలా ఉన్నాయో. ఫుడ్ కలర్ బాగా ఎక్కువ వేస్తారనుకుంటా. ఇవైతే చూడ్డానికి కళ్ళకి అమ్మో ఎంత రెడ్గా ఉన్నాయో. ఇంకా మేమైతే బీచ్కి వచ్చేసాము. అందరైతే వెళ్ళిపోతూ ఉన్నారు, టైం అయిపోయింది. దూరం నుంచి వచ్చిన వాళ్ళు కదా, మేమైతే లోకల్ అనమాట. అంటే మాకు కొంచెం లేట్ అయినా కూడా దగ్గరే కాబట్టి ఇల్లు, మేము తొందరగా అయితే వెళ్ళిపోవచ్చు. మేమైతే ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిపోయింది, ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది ఆ టైంలో అయితే వచ్చాము. ఎండ అయితే ఉండదు కదా ఆ టైంలో, సో మేమైతే అందుకని అలా వచ్చాము. చూస్తున్నారు కదా ఇక్కడైతే ఎలా ఉందో బీచ్, క్లైమేట్ అనేది చాలా బాగుంది. అయితే మేము చేసిన తప్పు అయితే మీరు ఎప్పటికీ చేయొద్దు. ఏం చేశానో నేను చెప్తాను. చూస్తున్నారా, మా పిల్లలైతే చాలా ఎగ్జైట్మెంట్తో అయితే వచ్చేసారనమాట. ఎప్పటి నుంచో అడుగుతున్నారు బీచ్కి వెళ్దాం బీచ్కి వెళ్దాం అని చెప్పి. వెళ్దాంలే అని అలాగే డిలే అయిపోతూ ఉంది. ఇంక ఈరోజైతే నేను గట్టిగా పట్టుపట్టాను. ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్కి పాపం జ్వరం అనమాట. మార్నింగ్ లేవలేదు, పడుకో ఉన్నారు. ఇంకా ట్యాబ్లెట్ వేసి తగ్గిపోయిన తర్వాత అయితే నేను తీసుకొచ్చాను. చూస్తున్నారా, పిల్లలైతే చిన్న ఎగ్జైట్మెంట్తో లేరు. బీచ్ చూసిన ఆనందం అంతా ఇంత కాదు. దగ్గరలో ఉండి కూడా మేము రాలేకపోతున్నామని ఎక్కడో చిన్న బాధ అనమాట. అంటే మన కోసం కాదు, పిల్లల హ్యాపీనెస్ కోసం అప్పుడప్పుడు ఇలా బీచ్కి బయటికి తీసుకొస్తూ ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. సో మీ పిల్లల్ని కూడా ఎక్కడికైనా బీచ్కి అలా బయటికి తిప్పండి, బాగుంటుంది. వాళ్ళ ఎంజాయ్మెంట్ చూస్తుంటే అమ్మో, అది మనం ఎంత డబ్బులు పెట్టినా కొనలేము. ఇంకోటి ఏంటంటే చెప్పాను కదా, మేము చేసిన తప్పు మీరు ఎవరు చేయొద్దని. చూసారా, పోలీస్ ఆఫీసరు ఆయన అయితే అందరినీ వెళ్ళిపోండి, టైం అయిపోయింది టైం అయిపోయింది అంటున్నాడు. అయ్యో టైం అయిపోయింది, ఇంక మనం మునగలేము అని చెప్పి చాలా డిసప్పాయింట్ అయితే అయిపోయామన్నమాట. చూస్తున్నారు కదా.
అంటే మేము వచ్చింది చాలా లేటుగా వచ్చాం కదా, ఇంకా అయిపోయింది, టైం అయిపోయింది, ఇంకా మనం మునగలేము. పిల్లలు చూసారా, నేను అంటున్నాను అయ్యో పోలీస్ తరిమేస్తున్నాడు ఇంకా మునగలేమంటే అయ్యో ఎలాగా అని చెప్పి అనుకున్నారు. సర్లే ఫోటో దిగుదామని చెప్పి ఫోటో అయితే తీసేసుకున్నాను. ఎట్టయితే ఏముందిలేండి, అందరినీ పిలిచేసేలోపు వీళ్ళైతే వెళ్ళి మునిగేస్తారనమాట. మా చిన్నోడైతే చూసారా అస్సలు తగ్గేదేలా అన్నట్టుగా ఇంకా బాగా అయితే మునిగేశారనమాట. ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ సముద్రంకి వచ్చినప్పుడు పూజ సామాన్లు ఉంటాయి కదండి, అంటే దేవుడికి పెట్టుకున్న పువ్వులు కానీ ఎండిపోయినవి తమలపాకులు అవన్నీ అయితే తీసుకొచ్చి సముద్రంలో వేస్తారు. నేనైతే ప్రతిసారి అలాగే చేస్తానన్నమాట. ఇప్పుడైతే పిల్లలందరూ అయితే వెళ్తున్నారు, ఇంకా మునగడానికి అయితే వెళ్తున్నారు. నేనైతే వెళ్ళి మునగలేదు, ఎందుకంటే నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చేసిందనమాట, గొంతులో నొప్పి అనమాట. అంత చెప్తున్నాను కదా మీతో, అదే దేవుడికి పెట్టినవి పూలు అవి దీపారాధన సామాన్లు ఉంటాయి కదండి, అవైతే సముద్రంలో వేస్తే చాలా మంచిది. తెలియని వాళ్ళ కోసం నేనైతే చెప్తున్నాను అనమాట. ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు అంటారు దేవుడికి పెట్టినవి, మనం సముద్రంలో అయితే వేస్తే మంచిది. గంగమ్మ తల్లి అంటారు కదా సముద్రంని, సో అందుకని మంచిదన్నమాట. చూసారా అందరూ ఎలా అయితే ఎగురుతున్నారు, బాగా ఎంజాయ్ చేశారనుకోండి. అసలు చిన్నపిల్లలు పెద్దలు అందరూ వచ్చి రెస్ట్ అనమాట. సండే కదా, సండే అంటే మనము మంచిగా వీకెండ్స్ కదా, ఎలా బయటకు వచ్చి అన్నట్టుగా అందరూ అయితే బయటకు వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న ఎంజాయ్మెంట్ లేదనమాట పిల్లలైతే. నాకైతే ఒక పక్క భయము, ఎందుకంటే జలుబు చేస్తుందేమో పిల్లలకి, జ్వరం వస్తుందేమో ఎక్కువ తడిస్తే అంటుంటారు కదా, అందుకని నేను మా చిన్నోడిని ఎక్కువ మునిగిపోయొద్దు అని అంటున్నాను. వాళ్ళైతే పిల్లలు తీసుకోబోయి అలా స్నానం చేపించేశారు. తల అయితే తడవలేదనుకోండి వాడికి. దాని ముందే ఏమైందంటే ఈరోజు సమ్మర్ కటింగ్ అయితే చేపించాము మా ఇద్దరు పిల్లలకి. హెయిర్ బాగా ఎక్కువగా పెరిగిపోయిందనమాట. రీల్ అయితే తీసుకుందామని నేను ఇలా వీడియో తీసుకున్నాను అనమాట. అయితే నాకు ఏమైందంటే రీల్ కోసం అని చెప్పి నేను చిన్న చిన్న షార్ట్స్ అయితే తీసుకున్నాను.
బన్నీ బన్నీ ఏంది బన్నీ అది ఏంది అదే చెప్పు, ఏమంటారు దాన్ని?
చూసారా అస్సలు
Beach beach Bunny beach వెళ్ళు.
అదేంది అది, అదొక టైం మళ్ళా. అయ్యయ్యో పోలీస్ ఎత్తుకెళ్ళిపోతాడని చెప్పు. షర్టు చూడు బన్నీ. ఏ నేను అవన్నీ ఎత్తుకొచ్చు. సరే పండి, అడగ పోదాం పండి. అమృత హాయ్, నితిన్ తేజ్ హాయ్ చెప్పు. బీచ్ కొంచెం బీచ్కి పోలీస్ అయితే అందరిని తరిమేస్తున్నారు. బన్నీ వాళ్ళు ఎత్తుకెళ్ళిపోతారా? మనం వెళ్ళిపోదాం పదండి, వాడు వస్తాడు. సిగ్నల్ రాదేడా? బన్నీ ఫోటో తీస్తా, బన్నీ నిలబడి అట్టే ఫోటో తీస్తా. బన్నీ బన్నీ చూడా. ఏ పింకీ భలే ఉన్నాడు బన్నీ. నువ్వు బా, వాళ్ళ పక్కన బా, ఫోటో తీస్తా. ఏం ఆరాధ్య సౌమ్య పో. అయ్యే వెనకాల వాళ్ళు. ఏ మీరు పండి, నువ్వు నిలబడిపో. ఏ నిలబడిపోరా. ఈడేందిడా? ఆడ రారా, నిలబడు. ఏ మీరు పోరా.
ఇంకా అలా ఆడుకొని అయితే మేము ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఏమైనా తిందామని చెప్పి అక్కడ స్నాక్స్ కోసం అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, ఇంత దూరం వచ్చి ఏం తినకుండా వెళ్తే బాగుండదు కదా అని చెప్పి మేమైతే ఏమైనా తినడానికి అనేసి ఇక్కడికి వచ్చాము. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఫిష్ అండ్ క్రాబ్స్ అవన్నీ అయితే అమ్ముతున్నారు. ఇంకా తప్పదు, పిల్లలు అడిగిన తర్వాత కొనికపోతే వాళ్ళు ఏడుస్తారు కదా. ఇంకా కాస్ట్ అడిగితే చిన్న చేపలు అయితే సిక్స్ హండ్రెడ్కి సిక్స్ అంట, పెద్దవైతే ఫోర్ అంట. ఇంకా మా హస్బెండ్ చిన్న చేపలు ముళ్ళు ఎక్కువ ఉంటాయని చెప్పి పెద్ద చేపలే వేయమన్నారు. ఇవైతే మేము తీసుకోలేదు, ఓన్లీ ఫిష్ తీసుకున్నాం అనమాట, పిల్లలు తింటారు కదా అన్నట్టుగా.
ఎప్పుడో ఎప్పుడైనా ఒకసారి అలా వచ్చినప్పుడు తింటే ఏం కాదు కదండి, కానీ అదైతే ఎక్కువ తినకూడదు, ఎందుకంటే ఫుడ్ కలర్ ఎక్కువ వేస్తున్నారనమాట.
తీయట్లేదులే.
ఇంకా పిల్లలు అయితే చూసారా వరుసగా ఎలా కూర్చున్నారో, తినడానికి రెడీ అయిపోయారు, బాగా అలసిపోయారు మునిగి మునిగి బీచ్లో. ఇంకా తినే తినేసి వెళ్ళిపోదామని చెప్పి అన్నట్టుగా మేమైతే అనుకున్నాము. ఇంకా ఆవిడైతే ఫ్రై చేసేసి ప్లేట్లో అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పెట్టిచ్చేస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ఫిష్ కావాలని వచ్చారు. మా హస్బెండ్ అయితే ఇద్దరికి కలిపి ఒక ఫిష్ అన్నట్టుగా తీసుకున్నారు, తినలేరేమో అని.
కారం ఇది, కారం ఇది. ఒకసారి తీసుకో.
వాళ్ళైతే ఆహా అలా వద్దు, మాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫిష్ కావాలని చెప్పి కొట్టుకున్నారనమాట.
ఫిష్ నిలుమా
మా వాడు చూసాడు, నాకు ఫస్ట్ నాకు ఫస్ట్ అని అంటున్నాడు.
డాడీ పెడతాడు
పిల్లలకి అవి చూడంగానే ఇంకా తినాలనిపిస్తుంది. నాకు అందుకేనండి ఆ కలర్స్ వేస్తారు. ఆ కలర్ని చూడంగానే ఇంకా ఎప్పుడెప్పుడు తిందామా అని.
ఫిష్.
నాకైతే అసలు ఫుడ్ కలర్ ఉండే ఉండేవి ఎక్కువ తినను నేను, ఇష్టపడను.
మోహన్ కృష్ణ ఇస్తా లేరా నీకా? వాడికంటే ఇచ్చేయి వెంటనే.
బట్ బీచ్కి వచ్చినప్పుడు తినాలి, ఎప్పుడైనా ఒకసారి వస్తాము తినాలన్నట్టుగా
నువ్వు మంది కదా
అంతేనా?
ఇంకా తీసుకుని అయితే నేను కూడా అయితే లాస్ట్లో తిన్నాను.
ముందుగా అడిగేదా?
ఏం జరిగిందంటే నేను తినేటప్పుడు
వాడు
నెమ్మగా
చేప అక్కడ పెట్టుకొని తింటూ ఉన్నానండి.
మోహన్ కృష్ణ
ఎవరండి?
బీచ్ దగ్గర గాలి ఎక్కువ వస్తుంది కదా, గాలి వచ్చి గాలి
ఇంకో ఇంకో రెండు.
మోహన్ కృష్ణకి ఇలా, సౌమ్యకి ఇలా.
రావడంతో అది నా ప్లేట్ అనేది కింద పడిపోయింది అనమాట.
ఒక్కొక్కరు ఒకటి తినేస్తారంట అన్న.
చిన్న ఫన్నీగా అందరు నవ్వారు, అంటే ఈ వీడియో మీద పడి.
సౌమ్య పింకీ ఆరాధ్య మీ ఇద్దరు తినండి, మధ్యలో పెట్టు.
ఇంకా నువ్వురా, మళ్ళీ ఇంకోటి పెడతాను అక్కడ తింటావు.
తినలేరు, ఎక్కువ తినకూడదు.
రే నువ్వు అన్న తింటావు, నువ్వు పెడతా మళ్ళీ. నువ్వు మూడు
ఆరాధ్య బాగుందా?
నువ్వు వస్తా, నువ్వు అక్కడ తింటా ఉండరా.
అది నన్ను అడిగా హేమలత బాగుందా?
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. అందరూ మళ్ళీ
ఇందా.
తింటా ఉండు, తెస్తాను మళ్ళీ. ఏ సోమేకడి ఇంకో ఇంకోటి వస్తుంది తిన్నాడు కదా సోమకడి.
బన్నీ నీకు కూడా కావాలి చేప? బన్నీ ఎలా ఉందా? సూపరా? బాగుందా?
ఏ ముళ్ళు ఉంటుంది.
చాలు, ఎక్కువ తినకూడదు, దాంట్లో ఫుడ్ కలర్ వేసి ఉంటారు. హాయ్ చెప్పండి. నేను తీయట్లేదులే. బన్నీ హాయ్ చెప్పా. బన్నీ హాయ్ చెప్పా. బన్నీ సూపరా? నితిన్ తేజ్ అసలు మనుషుల్ని కూడా చూడట్లా.
వాడు తాగలేదా?
మా బాబు అయితే అసలు రానంటున్నాడు. మళ్ళీ వెళ్దాం బీచ్కి, వెళ్ళి మునగదాం రా అని పిలుస్తున్నాడు. అస్సలు రావట్లేదన్నమాట బీచ్ దగ్గర నుంచి. ఇంకా బలవంతంగా అయితే మేము తీసుకెళ్తున్నాము. అంటే నైట్ టైం రాత్రి అయిపోతుంది కదా, ఇంకా చీకటి అయిపోద్ది. రా నాన్న అంటే లేదు, బీచ్కి వెళ్దాం రా రా అని చెప్పి వాళ్ళ అక్క చేయి అయితే వదలలేదు. ఇంకా మేమైతే ఏదో ఒకటి నచ్చ చెప్పి ఐస్ క్రీమ్ కొనిస్తాం.
ఎత్తుకో ఎత్తుకో.
అయ్యా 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 అయ్యా. దింపే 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 నిన్ను దింపే.
వాడు దింపితే రాడు పిల్ల చూడా.
వస్తాడులే, దింపే. వదిలే వదిలేసి వచ్చి వదిలేసి వచ్చి.
వాడు బాగా నచ్చినట్టుంది, తినేసి పోదా అంటే సైలెంట్గా ఉన్నాడా. అద్దో ఆడ బండి ఉంది, బండి తీసుకొని పోదారా మనం. బండిని తీసుకెళ్ళిపోదాం మనం.
అమ్మ సండే అయితే ఇలా అయ్యిందండి. మా డే మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఎండింగ్లో అయితే ఐస్ క్రీమ్తో అయితే ముగిచ్చేసామన్నమాట. ఐస్ క్రీమ్ తింటూ ఇంకైతే వెళ్ళిపోతున్నాం. అదేంటో కనిపిస్తుంది కదా, అదైతే వేలాంగిని చర్చ్ అంటారు. ఇక్కడ చాలా ఫేమస్, క్రిస్టియన్స్ అందరూ చూడ్డానికి వస్తుంటారు. ఇక్కడ జాతర కూడా చేస్తారు అనుకుంటా, మేబీ మంత్లీ మంత్లీ చేస్తుంటారు. అవును, చాలా బాగా జనాలు అయితే ఇక్కడికి ఎక్కువగా వస్తుంటారు. ఓకేనండి, బాయ్. ఇంతటితో అయితే నేను వీడియోని ముగిస్తున్నాను. ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, మీరు కనుక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొన్ని వ్యూస్ అయితే వస్తాయి, నా వీడియోస్ మీకు వస్తాయి. Bye friends.